అలాటెడ్ అంటే ఎందుకు ఆ టైం ఇవ్వబడిందంటే ఈ మాట కొరకు. మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు దాన్ని టూ బై టూ అంటారు. అంటే ఇదేంటి పాస్టర్ గారు టూ బై టూ అంటే ఇద్దరిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళు కొంత సమయం ఇస్తారు, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్ తీసుకోవాలి, అలాగే వాళ్ళ స్పిరిచువల్ మీకు ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు. ఎందుకంటే స్టూడెంట్స్ ఇస్తారు. ముఖ్యంగా మేము గ్రాడ్యుయేట్స్ చదువుకుంటున్నప్పుడు, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ అయిపోయి జాబ్ చేస్తూలేగా ఖాళీగా ఉన్న వాళ్ళు మాకు అలాట్ చేస్తారు. సో ఆ టూ బై టూలో ఇద్దరిద్దరుగా కూర్చున్నప్పుడు ఒకటి ముందు ప్రేయర్ పాయింట్స్ అడుగుతారు, తర్వాత ఎట్లా వాక్యం చదువుకుంటున్నావు, వాక్యం ఎట్లా ధ్యానం చేస్తున్నావు, ఆ తర్వాత what the what are the problems are you facing అంటే ఎటువంటి సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు, తర్వాత నీ టెస్ట్ మనీ, నీ సాక్ష్యాన్ని కాపాడుకోగలుగుతున్నావా, ఆర్ ఎనీ అలాంటివి ఏమన్నా ఎదురైతే మేము ఎలా సహాయపడగలం. ఆ తర్వాత అడిగే ప్రశ్న అంటే ఫైనాన్షియల్గా కూడా ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే స్టూడెంట్స్ మధ్య పరిచర్య అది మన అసెంబ్లీస్లో ఉంటాయి. అది వరకు దాని కొంచెం చెప్పాను, ఇవన్నీ ఇందులో మన దగ్గర ఉండవు. కానీ నా ఆలోచన మనకి ఉన్న సమయంలో చాలాసార్లు మన ప్రేయర్ పాయింట్స్లో మనం నేను చెప్ నేను కొన్ని చెప్తాను, మనం కొన్ని చెప్పేస్తున్నాం, ప్రార్థన చేయమని చెప్పేస్తే అయిపోతున్నాయి. నేను దయచేసి క్షమించండి, నేను విమర్శిస్తున్నాను కాదు. సో ఒకరు ప్రార్థన చేసినప్పుడు మిగిలిన వాళ్ళం ఖాళీగా ఉండి ఉండటానికి కాదు మనం వచ్చింది, ఏమన్నా అరగంట గంట దేవునితో సమయం గడపడానికి వచ్చాము, ప్రార్థించడానికే వచ్చాము. సరే, శరీరం బాగలేక లేకపోతే వృద్ధ నాకు చెప్ప కదా, నాకు అరవై ఒకటిని నిండింది, అరవై రెండులోకి వచ్చా. అరవై రెండు నిండితే ఇంకా ఇంటికి ఉద్యోగం నుంచి ఇంటికి రావాలి. సో ఆ ఉన్న కొద్ది సమయంలో సరే మనం ప్రార్థన చేసాం, మన టర్న్ అంటే మన వంతు అయిపోయింది. ఆ తర్వాత ఏం చేయాలి మిగిలిన సమయం? సో వ్యక్తిగతంగా నువ్వు దేవునితో గడుపు, దేవునితో మాట్లాడటం నేర్చుకో. ఇచ్చిన అంశం ప్రార్థన చేసావు, ఇంకా అంశాలు లేవా? ఆలోచన చేద్దాం. ప్రకటించిన ప్రకటించిన అంశాలు అయిపోయినాయి.
ఆలోచన చేద్దాం చాలా అంశాలు. ఎందుకంటే ప్రసంగం అయితే ఒక అరగంట లేక గంట లేక గంటన్నర ఇంకా రెండు గంటలు చేస్తాం, లేక మూడు గంటలు చేసేవాళ్ళు ఉండొచ్చు అని తెలియదు నాకు. బట్ this is ప్రార్థనకు ఎండ్లెస్ అంటారు. అంటే నువ్వు చేస్తూ ఉంటే చెప్పడండి, అది ముగింపు లేదు, అసలు ముగింపు లేదు. బట్ మనకున్న టయాన్ని బట్టి తిరిగి మళ్ళా మనం గృహాలకు వెళ్ళాలి, విశ్రాంతి తీసుకోవాలి. సో ఇవన్నీ ఉంటే కనుక సో క్లోజ్ చేస్తాను. నేను ఎక్కువసేపు చెప్పను. ఈ వారంలో జరిగిన పేపర్లో జరిగిన మాట జ్ఞాపకం చేస్తాను. ఒక ఫ్యామిలీ, అంటే ఇద్దరు పిల్లలను తీసుకొని ముగ్గురు ముగ్గురు పిల్లలు అనుకుంటాను. ఆ తల్లి బోట్లో సముద్రంలోకి వెళ్ళింది, అలల మీద సముద్రం లోపలికి వెళ్ళింది. చదివి ఉంటారు, ఈనాడులో వచ్చింది అది. సో అలా లోపల కొంత దూరం వెళ్ళగానే సముద్రంలో, ఎందుకంటే ఒకేసారి ఒకసారి చాలా సడన్గానే అట్మాస్ఫియర్ అంటే వాతావరణం మార్పులు వస్తాయి. అలానే వాతావరణం మార్పు వచ్చేసినాయి, వర్షం లాంటిది. ఎందుకంటే కాసేపట్లో మారిపోద్ది, ఎందుకంటే ఆ క్లైమేట్ అలాంటిది, ఆ వాతావరణం అలాంటిది. ఈ లైఫ్ బోట్ కూడా ఉన్నాయి, అంటే లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, అవన్నీ వెళ్ళారు. కానీ ఒకసారి వాళ్ళు ఊహించని రీతిలో ప్రయా వాతావరణం మారిపోయేసరికి ఇంకా చాలా కష్టమైంది. తల్లి ఒక డెసిషన్ నిర్ణయం తీసుకుంది. దాదాపు వాళ్ళు ఒడ్డుకు నాలుగు కిలోమీటర్ దూరం వెళ్ళారు. సముద్రపు ఒడ్డుకు నాలుగు కిలోమీటర్ దూరం వెళ్ళారు. వాళ్ళు బ్రతకాలంటే వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, లెవెన్ ఎంతో ఇయర్స్, లెవెన్ ఇయర్స్ అనుకుంటా. సరే మేము బ్రతకాలంటే నువ్వు నువ్వు ఖచ్చితంగా వెళ్ళని ఒక బోట్ ఇచ్చి పంపించింది. కానీ ఆ బోటు ఆ అలల దాటికి సముద్రం ఒకసారి మారిపోయింది కదా, తుఫాన్ లాంటి వచ్చేసరికి తను తెచ్చుకున్న లైఫ్ జాకెట్ వదిలేశాడు, ఆ బోట్ వదిలేశాడు అబ్బాయి. జస్ట్ చిన్న వయసే, ఫోర్ కిలోమీటర్స్ సముద్రం ఎదటం అంటే అలల మీద తిరిగి ఒడ్డుకొచ్చి అక్కడున్న మెరైన్ అంటే అక్కడ పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చాడు. వెంటనే వాళ్ళు హెలికాప్టర్లో వెళ్ళి, అప్పుడు చీకటి పడిపోతే కష్టమైంది. ఇలాగే పట్టు పట్టు కొంచెం సేఫ్ తీసుకు సేఫ్గా తీసుకొచ్చాను. ఎందుకు మీకు ఇది చెప్పానంటే, ఆ చిన్నపిల్లవాళ్ళు ఏం పట్టుదల ఉంది, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా తల్లిని నా చెల్లెలను చెప్పండి కాపాడాలి అని ఆ తపన, దాన్ని లైఫ్ ఆర్ డెత్ అంటారు. ఇప్పుడు మనం చేస్తుంది అదే. ఒకవేళ నేను మీ ముందు కళ్ళని కరిస్తే పాస్టర్ గారు కంట్రోల్ కావట్లేదు అనుకుంటారేమో. ఆ పేపర్ చూస్తున్నప్పుడు లేకపోతే ఇంకో చూసి చూస్తున్నప్పుడు సో ఈరోజు మన చుట్టూ ఉన్న సొసైటీలో కొ- కొత్తదేం కాదు, ఆన్లైన్ కొరియన్ ఆన్లైన్ గేమ్స్కి బానిసలైపోయారు ఇద్దరు అక్క చెల్లెల, అన్న చెల్లెల, ఇద్దరు అక్క చెల్లెలు, కజిన్ తోటి ముగ్గురు. అది గమనించి స్కూల్స్ కూడా పోవట్ల, కాలేజీకి పోవట్ల. తల్లిదండ్రులు కూడా వారించారు. గమనించి వారిస్తే దాని ఫలితం ఏంటి చూసాం మనం. ఏం చేయాలి యాజ్ ఎ బిలీవర్గా, యాజ్ ఎ క్రిస్టియన్గా? What the burden we have. కళ్ళెంబడి నీళ్ళు అలా వచ్చినంత పనైంది నాకు. ఎందుకంటే that is అది ప్రభు కోరాల్సి, మన నుంచి ప్రభు ఆశించింది అది. You are we are on the safe side. ప్రభు రక్షించాడు, మనం బోట్ అవతల ఉన్నాం. అవతల అంటే ప్రభుతో పాటు యుగయుగాలు ఉండబోతున్నాం. ఆ కృప ప్రభు మనకి ఇచ్చాడు. But what about the souls? They are perishing every day. ప్రతిరోజు ఇలాంటి వార్తలు మనం చూస్తా ఉన్నాం. ప్రతిరోజు ఇటువంటి యవన బిడ్డలు ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, మత్తు పదార్థాలు కావచ్చు, వివాహానికి ముందే కన్యత్వం. చెల్లెమ్మ తల్లు నన్ను క్షమించకుండా చెప్తున్నానని, అది తప్పని కోట్ల నేటి సమాజం, నేటి యవన బిడ్డలు. ఏం రావాలి? కళ్ళెంబటి నీళ్లు అలా జ- సరే మా కళ్ళ మా భాస్కర కణం కనబడక్కర్లేదు. While you are kneel down or కూర్చొని సరే చేస్తున్నప్పుడు ఏమవ్వాలి? ప్రభు వాళ్ళ జీవితాలు పాతాళకి వెళ్ళిపోయినాయి. మిగిలిన వారి కన్నా కృప ఈ ప్రభు అని ఏం చేయాలి? నీళ్ళు. నాకు మాట చెప్పి ముగిస్తే టైం అయిపోయింది. పాట పాడుతున్నాంలే, దినమంతా దేవుని సన్నిధిలో కూర్చుంటాం. పాడదామా? దినమంతా దేవుని సన్నిధిలో వాక్యము కొరకు ఆకలి నాకుందా, దినమంతా దేవుని సన్నిధిలో వాక్యము కొరకు ఆకలి నీకుందా, యేసునాథునితో సహవాసము నీకుందా, యేసునాథునితో సహవాసం. రావయ్యా సోదరా వేగమే రావయ్యా. పాట తీసుకోండి, చెప్పగానే పాట తీసు, పుస్తకంలో పాట తీసుకొని పాడదాం. రావమ్మా సోదరి వేగమే రావమ్మా, రావమ్మా యేసుని చేర వేగమే రా. రాకడ సమయములో కడబూర శబ్దముతో, రాకడ సమయములో కడ చేరుకునే విశ్వాసము నాకుందా, యేసును చేరుకునే విశ్వాసము నీకు. మత్తయి సువార్తకు వద్దాం రండి. ప్రభు రాకడ గురించి ప్రభువే మాట్లాడుతూ శిష్యులు అడిగారు. ఆ, దానికి ప్రభువు చాలా చెప్పాడు. చెప్తూ ఆ విషయాల ముగింపులో ప్రభువు జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం లో మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఏడు నుంచి చదువుతున్నాను. నోవహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడి కలిసి చదువుదాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి. నోవహు దినం ఎలాగుండునో మనుష్య కుమారుని రాకడి అలాగే ఉండును. జలప్రళయము ముందర దినాలలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు. ఆ అక్కడ ఆగుదాం, అక్కడ ఆగుదాం. వారు అంటే ఆనాటు నోవహు దినాల్లో ప్రజలు ఈటింగ్ ఈటింగ్. ఇప్పుడు చెప్పండి, నేటి తరంలో కూడా ఆ, నా బాల్యంలో అంటే వినుకొండకు వచ్చి నేను డెబ్బై ఏడులో అనుకుంటాను, అంటే ఉండటానికి వచ్చి అంటే చదువు కోసం వచ్చాను. నాన్న అప్పుడు పానకాపాలు ఉన్నారు. సెవెంత్ క్లాస్ పాస్ అయిన తర్వాత ఎయిత్ క్లాస్కు డెబ్బై ఏడులో వచ్చినప్పుడు అసలు హోటలే కనపడేది కాదు. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఆ, సరే. తర్వాత రెండో పని ఏంటి? ఆరు అప్పుడు సంగతి, నోవహు దినాల సంగతి. తర్వాత రెండోది వాళ్ళు త్రాగుచు. ఇది కూడా చాలా వెరీ లెస్. అప్పట్లో నాకు నా బాల్యం అంటే హై స్కూల్ స్టడీస్లప్పుడు ప్రసాద్ ఉండేది పోలీస్ స్టేషన్లో. మేము ఎందుకంటే నీళ్ళ కోసం వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం. ప్రభుత్వ ప్రసాద్ అంటే అదే నా పేరు కాదు, ప్రభుత్వ సారాయి దుకాణం. అది సింపుల్గా దాన్ని ఏమనేవాళ్ళం మేము, పెద్దవాళ్ళు అని పెట్టారు. అది అవి ఉండే, అవి ఎక్కడ ఓన్లీ వన్ అవర్, ఓన్లీ ఒకటే. వాక్యం చూద్దాం చూడండి. అవి లోహ దినాల సంగతి చెప్తున్నాను, ప్రభువే చెప్పాడు. ఒకటి తినుచు, రెండు త్రాగుచు, తర్వాత పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచునుండి. ఇది is not wrong. అంటే పెళ్లి చేసుకోవటం, ఎందుకంటే వివాహాన్ని ఏర్పాటు చేసిన దేవుడే, పెళ్లికి ఇవ్వ ఇవ్వటం అనేది. కానీ ప్రభు ఉద్దేశం ఏంటంటే, సో మనుషులు ఇంకా ఆ మూడ్లో ఉన్నారు తప్ప, ఆ మాట చదువుతా తర్వాత వచ్చినాం. జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఆ ఎరుగక, అది సంగతి. ఈరోజు కూడా అదే ముహూర్తం స్టార్ట్ అవుతుంది, పేపర్లో కూడా వేసినారు.
సరే. ఇక ఆ అందులో జ- జనాలు అది ఎవరైనా సరే. సో దేవుని గురించి, జీవితాల గురించి ఆలోచించే వాళ్ళు ఈ రోజుల్లో కనబడట్లేదు. సో మనం ఏం చేయాలి? దేవుని బిడ్డగా వారి కోసం మనం ప్రార్థన చేద్దాం, మూలుగుదాం, ప్రసవవేదన పడదాం దేవుని దగ్గర. ఆ తర్వాత చదివితే కింది వచనంలో ఆ లోతు దినం కూడా చెప్పాడు ప్రభు కదా. ఆ లోతు దినాల్లో కూడా అది లూకా సువార్తలో ఉంటుంది. ఇవన్నీ చూద్దాం వచనం కూడా. ఇక్కడ ఇక్కడ కేవలం ప్రభు ఆ నోవహు దినాల వరకే ఇక్కడ ఇక్కడ ఈ సువార్తకు రాశాడు మత్తయి గారు. ఇలాంటి లూకా సువార్తలో ఆ, రెండు చెప్పాడు ఆ లూ- డాక్టర్ లూకా గారు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరులో ఆ, ఇరవై ఆరు వచ్చిన చదవద్దు కానీ, నోవహు వెళ్ళే వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్ళాడుచు ఉండేది. అంతలో ఏమొచ్చి ఏమైంది? జల ప్రళయం వచ్చి వారిని అందరినీ, ఆ, ఆ మాట కూడా చదివించారు. అంతలో ఏమైపోయారు? They all perished. ప్రభు అది ఏడుస్తున్నాడు. ప్రభు పరలోకంలో ఉండి, నేను వీళ్ళ ఈ తరం కొరకు నా ప్రాణం పెట్టాను, నా రక్తం కార్చాను. అవకాశం ప్రభు ఇస్తున్నాడు. ఆయన ఉగ్రతను, ఆయన కోపాగ్నిని ప్రభు ఏం చేస్తున్నాడు? అణచుకుంటున్నాడు, అణచుకుంటున్నాడు. చూడండి, తర్వాత చూడండి, ఆ మాట చూసి నేను ముగిస్తాను. ఆ, ఇది లూకా గారు రాశారు, మత్తయిలో లేదు. ఆ, ఇరవై ఎనిమిది చదువుతున్నాను, చదువుదాం. లోతు దినములు జరిగినట్లు కూడా జరుగును. జనులు తినుచు త్రాగుచు, ఈ రెండు పైన కూడా వచ్చాయి. ఆ, ఇప్పుడు ఇంకోటి వచ్చింది ఇక్కడ, కొనుచు అమ్ముచు, that is business. తెలుగులో ఏమంటాం? వ్యాపారం. ఆ, ఆ తర్వాత ఇంకోటి ఉంది, నాటుచు, వ్యవసాయం. ఆ ఆ తర్వాత ఇల్లు అక్కడ కూడా వచ్చింది, అక్కడ వచ్చింది ఆ ఇల్లు కట్టడాల, టెక్నాలజీ, అపార్ట్మెంట్స్ కల్చర్ సిటీస్లో. పల్లెటూరులో అప్పుడు ఆ, పల్లెటూరులో పోతే అసలు అసలు మామూలు ఇల్లే కనపడవు. మంచిదే డెవలప్మెంట్ కాదు, కానీ విచారం ఏంటంటే దేవుని గురించి ఆలోచించేవాళ్ళు, నా జీవితం ఎలా ముగిస్తూ ఆలోచించే వాళ్ళు లేరు. మనం ఏం చేయాలి? వాళ్ళ కొరకు భారంతో ప్రభు దగ్గర కన్నీరు ఇప్పుడు చెప్పాను, మళ్ళీ గుర్తు చేసి ముగిస్తాను. టైం అయింది, ఎనిమిది. మన భారతదేశపు సరిహద్దులలో ఆయన పేరు జాన్ హైడ్. అయితే ఏం పేరు వచ్చిందంటే ఆయనకు ప్రార్థనాపరుడైన హైడ్ అనే పేరు వచ్చింది. పేరేం పేరు చెప్పాను చెప్పండి? జాన్ హైడ్. అయితే ఏం పేరు వచ్చింది ఆయనకు? ఆ ప్రార్థనాపరుడైన హైడ్. He didn't, తెలుగులో చెప్తాను, గొప్ప ప్రసంగాలు ఏం చేయలేదు, బట్ he spent, అంటే తెలుగులో చెప్తాను, తను ఆయన ఎక్కువ సమయం గంటలు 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 ప్రభు నాకు మన దేశపు సరిహద్దులు, ముఖ్యంగా నార్త్ ఇండియాలో చాలా కష్టాలు, ఇండియా బోర్డర్లో నేను ప్రార్థన చేసి కొద్ది సమయం వాక్యం చెప్పాను. ఆ కొద్ది వాక్యమే హృదయాలను, ప్రజల హృదయాలను మంటలాగా మండించే మండితే రొమ్ము కొట్టుకుంటూ పాపాలు ఒప్పుకొని ప్రభు తట్టు మళ్ళుకున్నాడు. అని అడిగాడు మొదటి, ప్రభు నాకు ఒక్క, నన్ను తీసుకొచ్చావు ఇండియాకి మిషనరీగా, రోజుకొక ఆత్మను అడిగాడు. అట్లా దేవుడు పెంచాడు, చాలా ఇచ్చాడు. దేవుని కోసం ఎన్నో ఆత్మలు సంపాదించాడు. మనం ఏం చేస్తున్నాం ప్రార్థన? సేఫ్ జోన్లో ఉన్నాం, మంచిదే. దేవుని మహాకృపలో మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో అనుకోకుండా మామూలుగా మనం ఒక్కరినే పిలిచాం. రెండవ వారం మన మా కుటుంబం జరిగే స్తుతి కూడిక నిమిత్తం మనోహర్ గారు చాలా కాలం వచ్చారు. పెద్దబాబు మ్యారేజ్ ఎప్పుడు వచ్చారు, తర్వాత వచ్చారు కానీ ఆంధ్రాకు మన దగ్గర రావడానికి వీలు కాలేదు అని చేత పిలిచాను. ఈలోపు తమ్ముడు సురేష్ కూడా రావటం ప్రభు కృప చూపారు. What teaching, మనం వారి ద్వారా ఏం నేర్చుకోవాలి? వాళ్ళు ఎక్కడున్నారు? ఆన్ the bring, అంటే మరణ పంచుల్లో ఉన్నారు. బయటికి వెళ్తే మరలా ఆరోగ్యంగా లేక క్షేమంగా ప్రాణాలతో వస్తామన్న గ్యారంటీ వాళ్ళకి లేదు. అయినా దేవుని పని వాళ్ళు. మనకైతే ఇక్కడ చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఇంకా ఇంకెవరైనా ఉన్నారు. మనం చెప్తే అర్థం చేసుకుంటారు, మనతో తెలుగు వాళ్ళం కాబట్టి. అక్కడ వాళ్ళకి ఎవరు లేరు, ప్రభువే ఉన్నారు. ఇట్లా వీరే కాదు చాలామంది. సో అందుకే నేను ఒకసారి జ్ఞాపకం చేస్తాను, వాళ్ళ కోసం మనం ఏం చేయాలి, చేయటం కాదు కానీ శనివారం విజ్ఞాపనప్పుడు ఖచ్చితంగా వారి కొరకు కూడా ప్రార్థన చేసి చేద్దాం. మన సోమవారం సండే ఎప్పుడు మనం ఫోన్ చేసింది సురేష్ మధ్యలో ఈరోజు ఫోన్ చేసింది. తమ్ముడు కూడా మన సురేష్, ఈ సురేష్, ఈ సురేష్ అంటే ఈ సురేష్ మన సంఘ సోదరుడు. ఆ రోజు నేను ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను. అతనికి బ్రదర్ కూడా వచ్చాడు. వాళ్ళ ఊరు నుంచే పరిచర్యకి వెళ్ళి పవన్, తమ్ముడి పేరు పవన్, తను తను కూడా జగ్గాపురం నుంచే పరిచర్యకి వెళ్ళి ఇక్కడ అరుణాచల ప్రదేశ్లో సేవ చేస్తాడు. నేను పులకరించిన తర్వాత మనం గత నెల సంఘం ఇచ్చిన ఈవిని తనను పంపటం జరిగింది. ఆ టైం తమ్ముడు కూడా వచ్చాడు, సురేష్ కూడా, తను కూడా మాట్లాడి సంతోషపడ్డాడు. మాట్లాడిన తర్వాత మరలా ఫోన్ పెట్టేమన్నా, మీరు మా ఊరు రావాలి, మీ ఊరు వస్తే మేము ఉపయోగపడతామయ్యా, మాకు మీ భాష రాదు. లేదు లేదన్నా, మీరు మా దగ్గరికే కాదు, మన ఏరియాలో కొంతమంది ఉన్నారు తెలుగు వాళ్ళు, అంటే తెలుగు సేవకులు, ప్రార్థన చేయండి, ప్రభు అనుకూలపరిస్తే రెండన్నా అని మమ్మల్ని చెప్పడం జరిగింది. అంటే రమ్మని కానీ మనం పోము, ప్రార్థన చేద్దాం, వాళ్ళ పరిచర్య కొరకు ప్రార్థన చేద్దాం. ఇది చివరిలో నేను ఒక మాట ఒక విషయం చెప్పాను. అలాగే మన రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు, నార్త్ ఇండియాలో కూడా చూస్తూ ఉన్నారు. మన ఛత్తీస్గఢ్లో వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారని ఏం చేశారు, మొత్తం వాళ్ళ ఇళ్ళన్నీ తగలబెట్టేశారు. వాళ్ళు కట్టుబట్టలతో మిగిలిపోయారు. షెడ్ టీయర్స్ ఇందులో, ప్రభు సన్నిధిలో ఇంకెవరు దిక్కు వాళ్ళకి, ప్రభు దిక్కులేని వారికి దేవుడు దిక్కు అని. సో మనం ఏం చేయలేకపోవచ్చు ఆర్థికంగా, కానీ ప్రభు సహాయం చేస్తాడు. అలాగే దేవుడు ఇస్తాడు సహాయం, మనం ఇవ్వలేము కానీ అందరికీ అందరికీ సహకారి ప్రభు. కానీ వారి కొరకు కూడా మనం ప్రార్థించాలి. చిన్న పాడదామా? నశించు ఆత్మాలెన్నో నా చెంత నే ఉండగా, నా ప్రభువా నాకెమ్మాయా, హృదయా తీసుకోండి పాట. నా ప్రభువా నాకెమ్మాయా, హృదయ భారంభు నశించు ఆత్మాలెన్నో. వచ్చిన తీయండి, పాడండి, పుస్తకం తీయలే. ఓ పెనగినా శాపంబులో మునిగినా, పాపంబులో పెనగినా, శాపంబులో ఓడినా, ఆత్మాలను చేరా. కొత్త పాట పాటల పాడితే తీసుకోండి పుస్తకంలో. ఆత్మాలను చేరగా నశించు ఆత్మలెన్నో.
పాడండి, నా పాడు,
నడిపింతు.
మళ్ళా పాడదాం. నా ప్రభువా నీ కొరకే ప్రేమించి వారి నడిపింతును, నాశించు ఆత్మలెన్నో నా చెంత నీ ఉండగా,
నా ప్రభువా నీ కొరకే ప్రేమించి వారి నడిపింతు. నాశించు ఆత్మాలెన్నో చెంత ఉండగా,
నా ప్రభువా నాకిమ్మాయా
నా ప్రభువా నాకిమ్మాయా నీ హృదయ భారం.
హృదయ భారం, నా ప్రభువా నాకిమ్మాయా నీ హృదయ భారం. చాలు చాలు. ఆ పాట అర్థమైందా లేదా? ఏం పాట అది? చాలా పాత పాట కానీ మీకు రాలేదు. నశించే ఆత్మలెన్నో నా చెంత మన చుట్టూ ఉన్నాయి. ఏం చేయాలి ప్రార్థన? ఏం పాడని పాట అది? ప్రభువా నాకు సమయం లేదన్నాడు. నా మట్టుకు నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయటం మానితే నేను దేవుని దృష్టిలోకి విరోధంగా నేను పాపం చేస్తున్న వాడును అవుతాను. దైవజనులు మన మంచిగా చాలాసార్లు వచ్చారంటే వినుకొండకు వచ్చారు, మన సంఘంలో వచ్చారు. బాబు పెళ్లి కూడా వచ్చారు. ఎందుకంటే విజయానందం తాడు విజయానందం గారు ఆయన సాక్ష్యం చెప్తూ ఒకరోజు మనం ఇంతకుముందు మనం రికార్డ్ చేసాం. వాళ్ళ బంధువు బంధువులు వాళ్ళ అక్క ఎవరు దురాత్మ ఎన్నో పట్టి చంపేసింది, కిసాన్ పోసుకొని చచ్చిపోయింది. ఆత్మ ఇలా ఈయన ప్రభుని నమ్ముకున్న భార్య, ఈయన సేవకుడు, ఆయన భార్య కూడా ప్రభుని నమ్ముకు ఆమెలోకి వచ్చి ఏంటి ఆమెలోకి వచ్చేసి అట్లా కిసాన్ చచ్చిపో చచ్చిపోవటం రెండు జరిగింది అంట వాళ్ళ ఊరిలో. చెప్పింది, నేను కూడా తీసుకెళ్తాను ఈమెను కూడా, అందుకే వచ్చాను అట్లా పేర్లు చెప్పేసి నాలుగు మూడు తీసుకెళ్ళిన నేనని అని. వాళ్ళు హైందవులు ఊళ్ళని తిప్పారు, ఏం పోలే. తర్వాత ఎవరో చెప్పారు దగ్గరలో ప్రార్థన మందిరం ఉంది, తీసుకెళ్ళండి దేవుని బిడ్డలు ప్రార్థన చేస్తారు అని. హైందవులు కదా, మేము పోవటం ఏంటి పా ఇది వాళ్ళు పాలెం అంటారు. మళ్ళీ పాలెంలోకి మేము పోవటం ఏంటి అంటే, మరి బతకాలంటే నీ భార్య తీసుకెళ్ళాలి పాలెంలోకి, ప్రభు కనికరిస్తాడని ప్రభు నమ్మిన బిడ్డలు చెప్పారు. ఆ రీతిగా సోదరులు తీసుకొని అయిష్టంగా తాను కూడా వచ్చి దేవుని బిడ్డలు ప్రార్థన చేశారు. ప్రభు కనికరించాడు, ఆ దురాత్మను విడిపించబడ్డాడు. దేవుడు ఆయన వాక్యం ద్వారా సహోదరునితో కూడా మాట్లాడి తను రక్షించబడి ఈరోజు మంచిగా సేవ చేస్తున్నాడు. మీకు అర్థం చెప్పి చెప్పిన పాయింట్ అర్థమైందా? సో కొన్ని ఆత్మలు ఏ పనిలో ఉన్నాయి? అలా ఆత్మహత్యకు ప్రేరేపించడం, లేదంటే ఇట్లా అంటే దురాత్మలు వాటి పని అవి చేస్తా ఉన్నాయి, చాలా వేగంగా చేస్తూ ఉన్నాయి. అంటే మనం ప్రార్థించాం. తండ్రి మీకు స్తోత్రాలు. కొద్ది మాటలు మాకు నీ లేఖనాల్లో నుంచి ప్రస్తుత పరిస్థితుల నుంచి జ్ఞాపకం చేశారు. నేటి సంఘం చాలా నిర్లిప్త నిర్లిప్తంగా ఉంటున్నారు. ఆదివారం మాత్రం వస్తున్నారు చాలా స్థలాల్లో, ఇక్కడ కూడా. అలాగేనైనా మేము కూడా చాలాసార్లు నిమ్మకు నీరెత్తినట్టుగా భారం లేకుండా ఉంటున్నాము. అందించి ఆ ప్రార్థన మెట్టును మెరుగుపరుచుకునే కృపనిమ్మని, ముందున్న సమయం దీవెనకరంగా చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నన్ను ఫోన్ ఇటు ఈ వార పరిచర్యను త్వర త్వరగా జ్ఞాపకం చేస్తాను. ప్రార్థించేద్దాం. రేపు ఎవరు? దాన్ని బంద్ చేయి.